అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం పన్నెండు ఇరవై మూడు తర్వాత ఒక గొప్ప వార్త అనేది అందుతుంది. ఆ వార్త ఏమిటో తెలుసుకుందామండి. ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆ విషయం ఏంటో తెలిస్తే మాత్రం. ఏప్రిల్ ఇరవై మూడు తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి ఎలాంటి వార్త అందుతుంది, సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అమక అంశాలను కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పూర్తిగా మనం పరిశీలించినట్లయితే కనుక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు, మంచి గోచార ఫలితం అయితే కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా అంటే మంచి స్థానంలో ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలి, బాగా ఎదగాలి, బాగా సంపాదించాలి, కుటుంబ సభ్యులను బాగా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను చాలా ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తారు. అలానే బంధాలను బ్రేక్ చేసుకోవడం ఏమాత్రం కూడా వీరికి ఇష్టం ఉండదు. అంటే వీరు బంధాలకి బంధుత్వాలకి కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ బంధాలను బంధుత్వాలని కాపాడుకోవడానికి ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు, ఎంత దూరమైనా వెళ్తారు, ఆర్థిక ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. పని మాత్రం చాలా అద్భుతంగా చేస్తారు. వీరు కష్టపడి పని చేయాలి అనుకుంటూ ఉంటారు అనుకుంటూ ఉంటారు. అయితే ఎదిగే క్రమంలో కూడా ఇంకా ఎదగాలని అనుకుంటూ ఉంటారు. అలా ఎదుగుతూ ఎదుగుతూ ఇంకా ఎదగాలని చెప్పేసి కూడా భావిస్తూ ఉంటారు. ఆ సమయంలో మీ సుఖ జీవితానికి కూడా కొంత దూరం అవుతారని చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా గడపడం, సుఖంగా ఉండడం, ఇంకా మీ ఫ్యామిలీస్తో కొంత సెండ్ చేయడం, ఇలాంటివంటే ఫ్యామిలీస్తో కొంచెం స్పెండ్ చేయడం అంటే వారితో కలిసి కాసేపు కూడా మాట్లాడకుండా వంటివి కాకుండా ఎప్పుడు కూడా వీరు చేసేటువంటి పని మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎదగాలి, సాధించాలి, ఇంకా మంచి స్థాయిలో ఉండాలనేటువంటి ఆలోచన విధానం ఎక్కువగా ఈ రాశి వారికి, ఇంకా సింహరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. కొంతమందికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కొంతమందికి అంటే ఆ రోజంతా ఎలా గడుస్తుందో తెలియకుండా ఉంటారు. కొంతమందికి లేనిపోని నిందలు మీద పడే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే సింహరాశిలో జన్మించినటువంటి ఆడవారికి పని భారం పెరిగే అవకాశం కూడా ఈ సమయంలో ఎక్కువగానే కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కొంత అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా ఆ ఫలితం అనేది ఉన్నప్పటికీ వీరు ఏదైనా సరే సాధించగలుగుతారన్నటువంటి గొప్ప నమ్మకం అయితే వీరిలో ఉంటుంది. ఇక వీరు జీవితంలో కూడా ఎదగడానికి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఈ సమయంలో పని విషయంలో మాత్రం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. కొద్దిగా కష్టపడితే మాత్రం ప్రతిఫలం చాలా బాగుంటుంది. ప్రతిఫలం చాలా అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా గొప్పవారు, చాలా మంచి పొజిషన్లో కూడా ఫ్యూచర్లో కూడా మంచి పొజిషన్లో కూడా ఉంటారు. ఈ సమయంలో మాత్రం వీరికి అనుకున్నటువంటి పనులు అనేటివి పూర్తి అవుతాయి. గోచారం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ పని అనుకున్నా సరే ఖచ్చితంగా ఆ పని పూర్తి అవుతూ ఉంటుంది. ఇంకా గోచార ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఏదైతే బంధం ఇదివరకు ఇక రిలేషన్లో ఉన్నప్పుడు ఆ రిలేషన్లో ఉన్నటువంటి ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అవమానించటం కానీ బాధ పెట్టడం కానీ చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పడం కూడా జరుగుతుంది. ఇక ఈ యొక్క అంటే మీరు ఇది విన్న తర్వాత కూడా చాలా సంతోషిస్తారంటే కాలం ప్రతిదానికి సమాధానం చెప్తుంది. మనం చేసే చేయని తప్పులకి అనుభవించేనటువంటి అంటే ఏదైనా సరే మనం చేయని తప్పులకి అనుభవించిన బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, అవి కొద్ది రోజులు మాత్రమే. ఇక తర్వాత మాత్రం మనకి ఆ భగవంతుడి అనుగ్రహంతో మనల్ని అంటే మనల్ని అవమానించిన వారికి ఒక గుణపాఠం అయితే నేర్పిస్తారు అనేటువంటి విషయాన్ని కూడా మీరు నేర్చుకుంటారు. కాలం ప్రతిదానికి సమాధానం చెప్తుందని కూడా మీరు నమ్ముతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కాస్త గంభీరంగా ఉంటారని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. చాలామంది చాలా గంభీరంగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గంభీరత్వం అనేది అధికంగా ఉంటుందని భావిస్తూ ఉంటారు కొంతమంది. అయితే గంభీరత్వం అనేది ఉంటుంది, కానీ అది ఎక్కడ చూపించాలో అక్కడనే చూపిస్తూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ మాత్రం అసలు వీరు గంభీరత్వాన్ని చూపించరు. ఎక్కడ పడితే అక్కడ వీరు అంటే వారు వీళ్ళు అస్సలు కోపాన్ని చూపించరు. చాలామంది అనుకుంటుంటారు ఎప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ కోపాన్ని చూపిస్తారు అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు ఎక్కడ పడితే అక్కడ అస్సలు వీరి యొక్క కోపాన్ని చూపించరు. కానీ ఎక్కడ అంటే వీరు వీరిని ఎవరైతే బాధ పెట్టారో, వీరిని ఎవరైతే అనవసరంగా అవమానించారో అక్కడ మాత్రమే వీరి యొక్క కోపాన్ని, గంభీరత్వాన్ని చూపిస్తూ ఉంటారు. అంతే తప్ప ఇంకా ఎక్కడ పడితే అక్కడ వీరు అస్సలు కూడా కోపాన్ని చూపించరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దైవానుగ్రహంతో మాత్రం వీరు జీవితంలో ఎదగబోతున్నారని చెప్పుకోవచ్చు.
మనం నిత్యం జీవితంలో కూడా కొన్ని రాశులు అనేటివి రాశి అంటే కొన్ని గ్రహాలు అనేటివి వారి ప్రభావాన్ని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాయి. అలానే రాశి చక్రంలో మనకి రాశుల యొక్క స్థానం కూడా మారుతూ ఉంటుంది. నక్షత్ర గమనం కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అలానే వచ్చినటువంటి మార్పుకు కారణంగానే ఈ రాశి వారికి ఎప్పుడు అంటే వీరికి ఈ రాశి వారికి యోగం అయితే పడుతుంది. కొన్ని యోగాలు కూడా ఏర్పడతాయి. అలాగే గ్రహాలు స్థానాన్ని మార్చినప్పుడు, నక్షత్రాలు స్థానాన్ని మార్చినప్పుడు ఇక కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అలా ఈ సింహరాశి వారికి ఇప్పుడు చాలా అదృష్ట యోగం అనేది ఏర్పడబోతుంది. తద్వారా ఈ సమయంలో మీరు చేస్తున్నటువంటి పని అనేది విజయవంతం అవుతుంది. ఇక దరిద్రులు కూడా ధనవంతులుగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా రాబోయే రోజులలో కూడా ఈ సింహరాశి వారికి మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది. కష్టపడి పని చేయండి. అంటే కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎంత కష్టపడినా కూడా ప్రతిఫలం అయితే ఉండదు, మనకు జాబు రాదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదు, మీరు కష్టపడి అంటే మీరు టాలెంట్ ఉంటుంది, మీలో మంచి తెలివి ఉంది, నాలెడ్జ్ ఉంది, మీరు ఉద్యోగం సంపాదించేటువంటి తెలివితో నాలెడ్జ్తో ఉన్నారు అని అనుకుంటున్నటువంటి వ్యక్తులు ఎక్కడ కూడా డ్రాప్ అవ్వద్దు. ఇంకా మీరు కష్టపడుతూ ఇంకా సంపాదిస్తూ అంటే ఇంకా సాధించాలనేటువంటి వ్యక్తిత్వాన్ని సంకల్పాన్ని పెట్టుకుని చదువుతూ ఉండాలి. ఇది ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఉద్యోగం అయితే లభిస్తుంది. ఈ రోజు కాకపోయినా రేపటికైనా సరే గ్రహాల స్థానం అనేది మారుతుంది. తద్వారా మీరు ధనవంతులుగా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. గ్రహాల అనుకూలత అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ గ్రహాల అనుకూలత వల్ల వీరు ధనవంతులుగా కూడా మారుతారు, మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. అయితే వీరికి ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు తర్వాత మాత్రం ఒక శుభయోగం ఏర్పడుతుంది. ఆ శుభయోగం వల్లనే ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల అదృష్టం అంటే శుభవార్తను వింటారని చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్లో శుభవార్తను వింటారు. ఖచ్చితంగా ఆ శుభవార్త ఏమిటో తెలిస్తే ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారికి ఒక మంచి శుభవార్త అయితే వస్తుంది. అంటే విదేశీ ప్రయాణాల గురించి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తప్పకుండా శుభమైతే కలుగుతుంది, శుభయోగం కలుగుతుంది. ఇక విదేశీ ప్రయాణం కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్నా కానీ, ఇంకా చదువుకోవాలని సర్కార్ సెటిల్ అవ్వాలని అనుకున్నా కానీ వారికి శుభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ఫోన్ కాల్లో వచ్చినటువంటి వార్త విని వచ్చే చాలా సంతోషిస్తారు. ఇక కష్టం కూడా ఉన్నదని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, సింహరాశి వారికి మధ్యాహ్నం పన్నెండు ఇరవై మూడు తర్వాత ఎలాంటి వార్త వస్తుందనేది వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి సింహరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. సింహరాశి వారు వీరిని అనవసరంగా ఎవరైతే అవమానించారో అక్కడ మాత్రం వీరి యొక్క కోపాన్ని, గంభీరత్వాన్ని చూపిస్తూ ఉంటారు. అంతే తప్ప ఇంకా ఎక్కడ పడితే అక్కడ వీరు అస్సలు కూడా కోపాన్ని చూపించరు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మాత్రం చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దైవానుగ్రహంతో మాత్రమే వీరు జీవితంలో ఎదగబోతున్నారని చెప్పుకోవచ్చు. మనం నిత్య జీవితంలో కూడా కొన్ని రాశులు అనేటివి రాశి అంటే కొన్ని గ్రహాలు అనేటివి వారి ప్రభావాన్ని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు. అలానే రాశి చక్రంలో మనకు రాశుల యొక్క స్థానం కూడా మారుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.